అందరికీ నమస్తే అండి. Arunasiva@ YouTube ఛానల్కి స్వాగతం. నేను కేఎస్వర్ ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో శ్రీ షిరిడి సాయిబాబా వారి దేవాలయం, జూవర్గి రోడ్డు, కరుణేశ్వర్ నగర్, రామ మందిరం సమీపాన దగ్గర, కర్ణాటక, కలబురిగి శ్రీ షిరిడి సాయిబాబా వారి దేవాలయం అనేది ఇప్పుడు మీరు చూస్తున్నది షిరిడి సాయిబాబా వారి దేవాలయం అండి. కలబురిగి నుంచి ఈ దేవాలయం లోపల విఘ్నేశ్వర స్వామివారి మందిరం ఇప్పుడు మీరు చూశారు కదా. విఘ్నేశ్వర స్వామివారి మందిరం, శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం నిర్మించబడి ఉంది. అలాగే ఒక నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఈ మందిరం లోపల ఉంటుందండి. అంటే మేము వెళ్ళినప్పుడు ఆ పుట్ట భాగం అనేది లాక్ చేయడం జరిగింది. అలాగే ఈ మందిరం అనేది 2000 సంవత్సరంలో ప్రారంభించబడిందండి. ఈ మందిరం అనేది 2000 సంవత్సరంలో ప్రారంభించబడింది. ఎకరం స్థలంలో ఈ మందిరం అనేది ఎంతో వైభవోపేతంగా నిర్మించారు. చాలా కట్టడం కానీ ఏదైనా సరే చాలా గొప్పగా నిర్మించారు ఈ షిరిడి సాయిబాబా వారి దేవాలయం అనేది. మనం చూస్తున్నారు కదా మీరు షిరిడి సాయిబాబా వారిని. ఇక్కడ కెమెరాలు అనుమతి అనేది ఉందండి, మేము పూర్తిగా తీయగలిగాము కాబట్టి. అలాగే ఈ షిరిడి సాయిబాబా వారి విగ్రహం కూడా 5 అడుగులు ఉంటుందని వారు ఈ మన షిరిడి బాబా వారి దేవాలయంలో మనం గురించి తెలుసుకున్నప్పుడు మనకు తెలుస్తుంది. ఈ షిరిడి సాయిబాబా వారి దేవాలయం కలబురిగి అని మీరు కొడితే వివరాలు అనేవి మొత్తం మీకు ఈ దేవాలయం వివరాలు తెలుస్తాయండి. కలబురిగి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఈ షిరిడి సాయిబాబా వారి దేవాలయం దర్శించాలి. ఎంతో గొప్పగా క్షేత్రం షిరిడి సాయిబాబా వారికి సన్నిధిలాగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వీరు ప్రసాదాలు అందజేస్తూ ఎంతో ఒక పకడ్బందీగా మేనేజ్మెంట్ వారు చాలా గొప్పగా ఆధ్యాత్మిక వాతావరణంలో వీరు చేయడం జరిగింది. నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఈ నిర్మాణం అనేది ఎంతో గొప్పగా, చాలా గొప్పగా నిర్మాణం అనేది చేశారండి. ఈ షిరిడి సాయిబాబా వారి దేవాలయానికి పక్కన ప్రాంగణంలో వీరు షిరిడిలో లాగా ఉదయం సాయంత్రం బాబావారి ప్రసాదం అంటే మనం భోజనం లాగానే వీరు ఇక్కడ భక్తులకు అరేంజ్ చేస్తున్నారు. భక్తుల రద్దీ అనేది మేము జనవరి 1వ తారీఖున దర్శించిన రోజు భక్తుల రద్దీ అనేది బాగుందండి. అసలు చాలా ఇదిగా ఉంది దేవాలయం మాత్రం. ఇటీవల మాధ్యమాల్లో బాబావారు ఆయన ఒక ముస్లిం అని, ఆయన్ని మనం పూజించకూడదని హిందువులు కొంతమంది తెలియజేస్తున్నారండి. ఇప్పుడు మనం అందరినీ పూజిస్తాం. ఇప్పుడు మనం ఒక చిన్న విషయం నేను తెలియజేస్తాను, నా అనుభవంగా నేను తెలియజేస్తాను. అదేమిటంటే, ఇప్పుడు ఒక నగరంలో 10 మంది డాక్టర్లు ఉంటారండి. ఒక జబ్బు సంబంధించి 10 మంది డాక్టర్లు ఉంటారు. 10 మంది డాక్టర్లు అనుభవం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం జబ్బు తగ్గించుకుంటాం. అందరూ డాక్టర్లే. అలాగే భగవంతుడు అనేవారు అందరూ సమానమే. భగవంతుడు అనేవారు అందరూ సమానమే. హిందువులు కొలవడంలో తప్పేం లేదండి. నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం మన మానవులకు సేవ చేసి స్వలాభం ఆక్షేపించకుండా కుల మతాలకు అతీతంగా ఈయన భక్తులకు సేవ చేశారు. ఆయన ఏమి గొప్పగా ఆశించారని, ఆయన జీవించి ఉన్నంతకాలం ఆయన గొప్పగా ఏమి ఆశించి భక్తుల నుంచి ఏమి కానుకలు, ఏమి మాయమర్మాలు చేశారని ఆయన్ని మీద ఈవేళ ఆయన కాదు, ఎక్కడి నుంచి ఎవరు వస్తే ఏం జరిగిందండి. మన ప్రజలందరికీ ఎంతో ప్రశాంతమైన వాతావరణం, మంచి మనసు కలిగి ఒక మంచి నడవడికలో ఉండడానికి ఆయన ఎంతో దోహదపడుతున్నారు పరోక్షంగా. ఆయన ఈరోజు జీవించి ఉండకపోయినా అలాంటి సాయిబాబా వారిని మరి కొంతమంది మరి ఎందుకు ఇప్పుడు హిందూ మతంలో అనేది ఎప్పుడూ ఉండదండి. ఇప్పుడు షిరిడి వెళ్ళేవారు షిరిడి వెళ్తున్నారు. మన వెంకటేశ్వర స్వామి వారికి ప్రతినిత్యం లక్షల మంది దర్శనం చేసుకుంటారు. అన్ని దేవాలయాలు అందరూ వెళ్తున్నారు. దీనికి గురించి ఎందుకని ప్రత్యేకించి ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేది అది అర్థం కాలేదు బాబావారి గురించి. మేము వెళ్ళినప్పుడు నేను ఇది నిన్న జనవరి 1వ తారీఖున స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు నాకు అదే బాధ కలిగిందండి. ఇంతటి మహనీయుల వారిని ఈయనకి మసకబారడానికి ఈయన ఈ రకంగా ప్రచారాలు చేస్తూ ఈ మాధ్యమాల్లో ఆయన్ని ఒక ఆయన అల్లా అచ్చే కరేగా అనే మాట అన్నారని, సబ్కా మాలిక్ ఏక్ అదే మాట అన్నారు, అల్లా అచ్చే కరేగా అని అన్నారు, అదే ఆయన సబ్కా మాలిక్ ఏక్ హై అన్నారు. మరి అన్ని బోధనలు కూడా ఆయన అందరినీ సమానంగా చూశారు, హిందువుల్ని ముస్లింని. ఆఖరికి ఆయన సమాధి చెందిన తర్వాత కూడా ఆయన భౌతిక దేహాన్ని ఒక ఓటింగ్ పద్ధతి ప్రకారం పాల్గొని అక్కడ హిందూ ముస్లింలు సమిష్టిగా ఆయన్ని ఒక ఊరేగింపుగా తీసుకెళ్లి సమాధి మందిరంలో ఉంచడం జరిగింది. ఈనాటికి హిందూ ముస్లిం భక్తులు ఎంతమందో కొంతమందికి తెలియని వారు ముస్లిమ్స్ ఆయన కొలవరు అని అనుకుంటున్నారు. ముస్లిం భక్తులు కూడా ఆయన కొలుస్తున్నారండి. ముస్లిం భక్తులు కొలుస్తున్నారు. నా అనుభవంగా నేను వ్యాపారం చేసేటప్పుడు ఒక వెల్డింగ్ వర్క్ చేస్తే ఆయన అలాగే ఎంతోమంది నాకు తెలిసిన స్నేహితులు ఎంతోమంది ఆయన దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. భగవంతుడు ప్రజలకు మేలు చేసేవారు భగవంతుడు ఎవరైనా ఒకటేనండి. ఇప్పుడు ఇది ఈయన మతాలు మార్చుకోండి అని చెప్పలా, అందరూ ఒకటేనని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ఆలోచన అనేది ప్రజల్లో నుంచి ఎవరూ చెరిపివేయలేరు. బాబావారి ఆలోచన అనేది ఎవరూ చెరిపివేయలేరు. ఎవరు ఈ వ్యక్తిగతంగా ఎవరికారు జీవించినంత కాలం ఎంతోమంది బాబావారి పేరు పెట్టుకున్నవారు పిల్లలకి ఎన్నో సంవత్సరాల నుంచి. అలా ఆయన మన అందరిలో కొలువై ఉన్నారు, మన ఇళ్లల్లో, మన మనసుల్లో. కాబట్టి ఆయన ఒక భక్త సులభుడు. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా అన్ని వీడియోలు చూడండి. ధన్యవాదాలు. Thank you.